ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము
కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
నేడు మీకు తెలియజేయుచున్నాను. Hallelujah. Everyone say praise God. దావీదు పట్టణమందు
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
పొత్తిగుడ్డలో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును గాకని స్తోత్రం చేయుచుండెను.
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగా కానీ దేవుని స్తోత్రము చేయుచుండెను. హల్లెలూయా. ఇక్కడ రాత్రి వేళ ఎప్పుడు వీళ్ళు రాత్రి వేళ గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారు? తమ మందని కాచుకుంటున్నారు, అంటే కాపాడుకుంటున్నారు. మందని ఏం చేస్తున్నారు వీళ్ళు? కాపాడుకుంటున్నారు. ఇక్కడ మందని వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? రాత్రి వేళ ఎందుకు కాపాడుకుంటున్నారు? ఎవరైనా దొంగలు వచ్చి ఏం చేస్తారు? అపహరించుకొని వెళ్ళిపోతారో ఏమో, ఎవరైనా వచ్చి తమ మందని గొర్రెల్ని ఎవరైనా తీసుకొని వెళ్ళిపోతారో ఏమో అని వీళ్ళు కూడా గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారు? తమ మందలని ఏం చేస్తున్నారు వీళ్ళు?
మందను కాచు.
భద్రం చేసుకుంటున్నారు, కాచుకుంటున్నారు, కాపాడుకుంటున్నారు తమ మందలని. అలాంటి వారికి యేసు ప్రభు మరి ప్రత్యక్షమై, ప్రభు యొక్క దూత ప్రత్యక్షమై ఇక్కడ దేవుని గురించిన మాటలు చెప్పడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ గొర్రెల కాపరుల వలె మరి ఈ ఎవరైతే మరి దేవుని వాక్యాన్ని భద్రం చేసుకోకుండా హృదయంలో వేరే వేరే విషయాలన్నీ హృదయంలో భద్రం చేసుకుంటున్నారో ఏమో, అది మనం ఈరోజు రాత్రి మనం దాన్ని గ్రహించాలి, పరిశీలనగా తెలుసుకోవాలి. అసలు మన హృదయంలో ఈ గొర్రెల కాపరుల వలె ఏ ఏ మందలను కాచుకుంటున్నామా? మందలను కాచుకుంటున్నామా? హల్లెలూయా. మరి రాత్రి వేళ ఏం చేస్తున్నారు? మందలను కాచుకుంటున్నామా, లేకపోతే దేవుని వాక్యాన్ని మనం భద్రం చేసుకుంటున్నామా? ఏది మనం చేస్తున్నాం అనేది ఇక్కడ వాక్యాన్ని బట్టి ఈరోజు మనం మన హృదయాలను మనం పరిశీలన చేసుకోవాలి. హల్లెలూయా. Everyone say praise God. కాబట్టి పిల్లరా, అది ఏదైనా సరే దేవుని వాక్యం మనకి ఈరోజు తెలియపరిచేది ఏంటంటే, మనం వాక్యాన్ని హృదయంలో మనం భద్రం చేసుకోవాలి. ఇక్కడ గొర్రెల కాపర్లు ఏం చేస్తున్నారు? తమ మందల్ని ఇక్కడ ఏం చేస్తున్నారు? కాచుకుంటున్నారు. అంటే అలాంటి మనం వాక్యాన్ని వదిలిపెట్టేసి ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి ఏ ఏ విషయాలు ఈ మంద అంటే మంద అంటే ఒక ధనం కావచ్చు, లేకపోతే ఈ లోక విషయాలు కావచ్చు. మరి ఏదేది మన హృదయంలో మనం తలపోసుకుంటున్నాం? గొర్రెల కాపల వలె మనం ఏదేది మన హృదయంలో తలపోసుకుంటున్నాం? ఈరోజు రాత్రి మనం పరిశీలన చేసుకొని, ఒకవేళ మనం అలా మందలు కాచుకునే వారమైతే మరి మనం అందరం ఏం చేయాలి? మందలు కాకుండా వాక్యాన్ని హృదయంలో మనం కాచుకునే వారంగా, భద్రం చేసుకునే వారంగా, మరియ ఏ విధంగా అయితే భద్రం చేసుకుందో అలాగా మనం భద్రం చేసుకునే వారంగా మనం ఉండాలి. వాక్యాన్ని మన హృదయంలో మనం దాచిపెట్టుకోవాలి, భద్రం చేసుకోవాలి. హల్లెలూయా. మరి కాబట్టి ఇక్కడ మరి ఇంకా దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే ఈ గొర్రెల కాపరులతో చెప్పబడినటువంటి మాటలు ఏంటో తెలుసా? మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? వాళ్ళు దూత అక్కడికి వచ్చినప్పుడు మహిమ, ప్రభువు మహిమ అనేది అక్కడ ప్రకాశించింది. అది ఒక ఆశ్చర్యం. ప్రభువు యొక్క మహిమ అంటే దేవుని యొక్క మహిమ అనేది వారి చుట్టూ, ఆ గొర్రెల కాపరుల చుట్టూ ప్రకాశించింది. అది వాళ్ళు చూశారు. ఆ మహిమ, ఆ యొక్క మహిమ ఎప్పుడైతే ప్రకాశించిందో ఈ గొర్రెల కాపరులకి, మందని కాచుకునేటువంటి ఈ గొర్రెల కాపరులకి ఏమైంది? భయం వచ్చేసింది అనమాట. రాత్రి వేళ అలాగ జరిగే లోపు వాళ్ళందరూ ఏమైపోయారు? భయపడిపోయారు, మిక్కిలి భయపడిపోయారు. చాలా ఎక్కువ భయం అయిపోయింది. వాళ్ళు గడగడ వణికిపోతున్నారు. అలాగ భయపడి భయపడి ఏదో మనకు జరిగింది, ఏదో మనకి మన ప్రాణానికి హాని ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి వాళ్ళు భయపడతా ఉంటే ఆ దూత వచ్చి, ఆ ప్రభు దూత వచ్చి ఏం చెప్తుంది తెలుసా? భయపడకుడి. ఏం చెప్తా ఉంది? ఎప్పుడైతే ప్రభు మహిమ వచ్చిందో వీళ్ళు ఏం చేస్తున్నారో చూసి మరి తట్టుకోలేక ఆ ప్రభు మహిమకి భయపడిపోతున్నారు. భయపడిపోతున్న సమయంలో ప్రభుదూత చెప్తా ఉంది, భయపడకుడి, do not be afraid. ఈరోజు దేవుడు మరలా నీతో మాట్లాడుతున్నాడు, భయపడవద్దు. రీబా కరమా శక దూరిబా ఇరిమానా కరబా కందరబా యధీరబా లబ శరబ దూరిమా రబ కమ కమ కశక దూరిమా. హల్లెలూయా. స్తోత్రం చెప్తాం, స్తోత్రం చెప్తాం. కాబట్టి ఈరోజు దేవుడు మరలా మాట్లాడుతున్నాడు, భయపడకుము. హల్లెలూయా, భయపడకుము. Do not be afraid. దేని గురించి నువ్వు చింతపడవద్దు, దేని గురించి నువ్వు భయపడవద్దు, దేని గురించి నువ్వు ఏ విషయం గురించి నువ్వు ఏం మాత్రం కూడా జడియకూడదు. యెహోషువతో చేసిన వాగ్దానమును నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకో. యెహోషువతో మాట్లాడిన వాక్యములను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. మరి యెహోషువతో దేవుడు చెప్పిన మాటలు ఏంటో తెలుసా? మరి నువ్వు భయపడకము, జడియకము, నిబ్బరముగా ఉండి నీవు ధైర్యముగా ఉండుము. హల్లెలూయా. జడియకము, నువ్వు దిగులు పడకము, భయపడకము, మరి నువ్వు జడియకూడదు, నిబ్బరముగా ఉండాలని చెప్పేసి యెహోషువతో చెప్పినటువంటి మాటలు, అటువంటి నిబ్బరం కలిగిన హృదయంగా నీవు ఉండాలని ఈరోజు దేవుడు నీతో, నాతో, అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. కాబట్టి మనం భయపడకూడదు, మనం భయపడకుడి. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా?
ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. ఇప్పుడు దేవుని మహిమ ప్రకాశించిన తర్వాత ఈ యొక్క వాక్యం ఏంటో తెలుసా? ప్రజలందరికీ కలగబోయేటువంటి సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఏంటా సువర్తమానం? ఏంటి ప్రజలందరికీ కలగబోయేటువంటి సంతోషం? మహా సంతోషం అంట దేవుని వాక్యం చెప్తోంది. మహా సంతోషం. It's great great happiness. హల్లెలూయా. మహా సంతోషం. ఏంటి ఆ మహా సంతోషం మరి అనేది ఇక్కడ ప్రభు దూత వీళ్ళకి తెలియపరుస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఆ మహా సంతోషకరమైన ఆ సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఏంటి ఆ సువర్తమానం అని చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో నుంచి చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఏంటా సువార్తమానం అంటే మన కొరకు రక్షకుడు అంటే మనల్ని రక్షించడానికి, మనల్ని పాపం నుంచి విడిపించడానికి, శాపం నుంచి విడిపించడానికి, శ్రమల్లో నుండి మనల్ని విడిపించడానికి, మన బాధల్లో నుండి, కష్టాల నుండి, అన్యాయం నుండి, అక్రమంలో నుండి, అన్నిటిలో నుండి, అన్ని పరిస్థితుల్లో నుండి మనకు ముందుగా ఉండి, తోడుగా ఉండి, మన చేయి పట్టుకొని మనల్ని నడిపించడానికి మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడనే విషయము వీరికి తెలుపబడింది. గొర్రెల కాపరికి ఏం చేయబడింది? తెలుపబడింది. హల్లెలూయా. మందలు కాచుకునే వారికి ఈ మహా సంతోషకరమైన సువర్తమానం ఏం చేయబడింది? తెలియపరచబడింది. ఆ దావీదు పట్టణం మందు రక్షకుడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఆ రెండవ మాట ఏంటో తెలుసా? ఈయన ఎవరు? రక్షకుడు అని చెప్పబడింది. రెండోది ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? అభిషక్తుడు. హల్లెలూయా. ఈయన క్రీస్తు అని కూడా అక్కడ ఆ మాటను వాళ్ళు తెలుసుకున్నారు. తర్వాత మీకు ఒక ఆనవాలు చూపిస్తున్నాము, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటూ ఒక తొట్టిలో పండుకొని ఉండడం మీరు చూస్తారని చెప్పేసి అక్కడ ప్రవచనం రీతిగా జరగబోయే సంగతులు నా ప్రభు దూత వారికి ఆ యొక్క గొర్రెల కాపర్లకి చెప్పిందనమాట. హల్లెలూయా. కాబట్టి ఆ వెంటనే పరలోక సైన్య సమూహం కూడా ఆ దూతతో కూడా ఉండి మరి అక్కడ దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మాటలు ఎక్కడ వీళ్ళైతే ఏదైతే విన్నారో, గొర్రెల కాపర్లు ఏం మాట విన్నారు?
మొట్టమొదటిగా ప్రభు మహిమను చూశారు, అది వాళ్ళు అక్కడ వచ్చి చెప్పారు మరియమ్మకి. రెండవది ఏంటంటే వాళ్ళు మహా సంతోషకరమైన సువార్తమానం మీకు తెలియజేస్తున్నాం అనే మాటను కూడా వాళ్ళు విన్నారు. ఆ మహా సంతోషకరమైన సువార్తమానం ఏంటంటే దావీదు పట్టణంలో మీకు నేడు రక్షకుడు అనే ఆయన పుట్టినాడు. ఆయన మరి ఈయన ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు అని కూడా చెప్పారు. కాబట్టి ఈయన గురించి చెప్పబడినటువంటి ఈ మాటల్ని వాళ్ళు అలాగే తీసుకొని వచ్చి ఏం చేశారు, వాళ్ళతో చెప్పిన ఆ యొక్క ఆనవాలు అన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఏం చేశారు, ఆ శిశువు దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో ఈ మాటలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. హల్లెలూయా. ఆ మాటలన్నీ ప్రభువుని గురించి అక్కడ గొప్ప గొప్ప కార్యాలు జరిగింది కాబట్టి మరియా ఏం చేసింది తెలుసా, ప్రభువుని గురించి ఎప్పుడైతే ఇలాంటి గొప్ప కార్యాలు, మరి ఈయన క్రీస్తు అనే విషయం అంతకుముందు ఎవరికి తెలియదు, మరి ఈయన క్రీస్తు అనే విషయం ఆమె చెవులారా వినింది. అంటే ఈయన రక్షకుడు అనే విషయం ఆమె చెవులారా వినింది. కాబట్టి వినిన తర్వాత ఆ వాక్యాల్ని ఏం చేసింది, ఆమె తన హృదయంలో భద్రం చేసుకునేది, తలపోసుకునింది. హల్లెలూయా. ఈరోజు ఆ దేవుడు కూడా మరి ఆయన ఈ లోకానికి, సర్వలోకానికి, సర్వశరీరులకు, అందరి మనుషులందరికీ ఆయన వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. నేను మరి లోకమునకు రక్షకుడను. హల్లెలూయా. ఈయన ఈ లోకానికి రక్షకుడని ఆయన గురించి ప్రకటించబడుతుంది. ఆయన క్రీస్తు అని ఆయన గురించి ప్రకటించబడుతుంది. మరి ఆ మాటలను మనం కూడా విని విశ్వసించి నమ్మి మన హృదయంలో ఆ మాటల్ని మనం భద్రం చేసుకోగలిగితే, నిజంగా మనం ఆయన మాటలన్నీ, ఆయన ఆచారాలన్నీ మన హృదయంలో భద్రం చేసుకోగలిగితే దేవుడు నిశ్చయంగా మనల్ని ఆయన వాక్యముతో మనల్ని నింపి బలపరిచి మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకొక సమయంలో కూడా మరియా ఆయన గురించి చెప్పబడిన మాటలన్నీ కూడా భద్రం చేసుకుంటా ఉంది, తలపోసుకుంటా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను.
ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయములో భద్రము చేసుకొనెను.
ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రం చేసుకొనెను. ఇక్కడ కూడా యేసు ప్రభు గురించి ఆయన గురించి గొప్ప విషయాలు, ఆయన గురించి మాటలు, ఆయన గురించి ఆశ్చర్యకార్యములు కానీ, ఆయన గురించి మరి అనేక మంది మాట్లాడుతున్న చెప్తున్న మాటలన్నింటిని కానీ ఈమె ఏం చేస్తూ ఉంటుంది తెలుసా? మరియా ఏం చేస్తుంటుంది? హృదయంలో తలపోసుకుంటుంది, వాక్యాన్ని భద్రం చేసుకుంటుంది ఈమె హృదయంలో. ఈమె చేసేటువంటి ఆ లక్షణం ఈరోజు మనం నేర్చుకోవాలి. మరియ దగ్గర ఉండేటువంటి ఆ స్వభావాన్ని ఈరోజు మనం నేర్చుకోవాలి. వాక్యం అనేది హృదయంలో భద్రం చేసుకోవాలి. ఎవరు కూడా వాక్యం మన హృదయంలో తీసిపోకుండా ఉండే విధంగా మనం ఏం చేయాలి? వాక్యాన్ని భద్రం చేసుకోవడం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. మరి ఈమె రెండవదిగా హృదయంలో ఏం భద్రం చేసుకునిందో మనం ఒకసారి చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము మరి 48వ వచనం చదువుకుందాం. హల్లెలూయా.
ఆయన
48, 49. ఆయన తల్లిదండ్రులు ఆయన చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకు ఇలాగు చేసితివి?
ఆయన తల్లి, కుమారుడా, మమ్మును ఎందుకు ఇలాగు చేసితివని, ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేల నన్ను వెదకుచుంటిరి?
ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను.
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు.
గ్రహింపలేదు.
హల్లెలూయా. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రం చేసుకొని. ఏంటి ఆ సంగతులు? ఏం జరిగింది? ఏం జరిగిందంటే మరి మరియా, యోసేపు మరి అనేవాళ్ళు వీళ్ళు ఏటేటా యెరూషలేమునికి వెళ్ళేటువంటి వాడుక వీళ్ళకు ఉంది. పస్కా పండుగకు వీళ్ళు వెళ్ళి దాన్ని ఆచరించేసి వాళ్ళు తిరిగి వస్తూ ఉంటారు. మరి ఆ విధంగా వెళ్ళాల్సినటువంటి ఒక సమయం వచ్చినప్పుడు యేసు ప్రభును కూడా వాళ్ళు ఆయన తీసుకొని ఆ పండుగ తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ యేసు ప్రభు ఏం చేశాడంటే యెరూషలేములోనే నిలిచిపోయాడు అనమాట. నిలిచిపోయి ఆయన అక్కడ ఏం చేస్తున్నాడంటే దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి వారి మాటలను ఆలకిస్తా వారిని ప్రశ్నలు అడుగుతూ ఉండగా చూచిరి. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు ఎక్కడున్నాడు? యెరూషలేములో నిలిచి దేవాలయంలోకి వెళ్ళి వాళ్ళు ఏదైతే ప్రకటిస్తున్నారో వాళ్ళ మాటలు ఆలకిస్తా వాళ్ళని ఆయన ప్రశ్నలు అడుగుతున్నాడు. వాళ్ళని ఏం చేస్తున్నాడు? ప్రశ్నలు అడుగుతా ఉండడం చూశారు. మళ్ళీ వీళ్ళ తల్లిదండ్రులు వచ్చి చూశారు.
వినిన వాళ్ళందరూ కూడా ఆయనకున్నటువంటి జ్ఞానం గురించి, ప్రజ్ఞ గురించి, ప్రత్యుత్తరం ఆయన చెప్పే ప్రత్యుత్తరాల గురించి అందరూ కూడా విస్మయం పొందారంట. అరే, ఈయనకి ఇలాంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈయన ఎవరు అని చెప్పేసి వాళ్ళు విస్మయం పొందారని చెప్పి రాయబడింది. ఆయన తల్లిదండ్రులు కూడా ఆయన్ని చూచి ఇలాంటి ఒక జ్ఞానం ఏంటి, ఇలాంటి ప్రశ్నలకి సమాధానం, ఈయన ప్రశ్నలు ఈయన యొక్క సమాధానం ఇంత ఆశ్చర్యపరుస్తుందని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆయన చూచి చాలా మిక్కిలి ఆశ్చర్యపడ్డారనమాట. హల్లెలూయా. మరి వీళ్ళెందుకు యేసు ప్రభు యెరూషలేములో నిలిచిన తర్వాత ఈ యొక్క మరియా యోసేపు వాళ్ళ తల్లిదండ్రులు ఆయన కనబడలేదని మళ్ళా ఆయన వెతుక్కుంటూ వాళ్ళు మళ్ళా యెరూషలేముకు వచ్చారు. హల్లెలూయా. వచ్చి ఆయన దేవాలయం మధ్యలో ఆ బోధకుల మధ్యలో కూర్చొని ఈ విధంగా ఆయన ప్రత్యుత్తరం ఇస్తున్నాడు, మరి వాళ్ళని ప్రశ్నలు అడుగుతున్నాడు. హల్లెలూయా. అలాగ చేసినప్పుడు మరి ఆయన తల్లిదండ్రులు ఆయన చూసి మిక్కిలి ఆశ్చర్యపడ్డారు. అప్పుడు ఆమె మరియా అడుగుతా ఉంది, కుమారుడా మమ్మల్ని ఎందుకు ఇలాగూ చేసితివి? హల్లెలూయా. ఇదిగో నీ తండ్రి నేను దుఃఖపడచ్చు, నిన్ను మళ్ళా వెతుకుతున్నామని ఎంత చెప్తే ప్రభు చెప్తున్నాడు, అసలు మీరు ఎందుకు నన్ను వెతుకుతున్నారు? మీరే ఎలా నన్ను వెతుకుతున్నారు? మీరేలా నన్ను వెతుకుతుంటే నేను నా తండ్రి పనుల మీద ఉండవాలని మీరు ఎరుగరా అని వార్త చెప్పాను. అంటే మరి యేసు ప్రభు ఆయన ఆ బాలుడైనటువంటి ఆ వయస్సులో నుండి ఆయన మరి తండ్రి పనుల మీద ఆయన ఉండడం అనేది మనం ఇక్కడ గ్రహిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి ఆయన తండ్రి పనుల మీద నేను ఉండాలని మీకు తెలియదా అని చెప్పినప్పుడు ఆ మాట అప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు. యేసు ప్రభు ఏదో చెప్తున్నాడు అనేసి వాళ్ళు గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి అప్పుడు ఆ మాట అసలు ఆయన ఎందుకు ఏం మాట్లాడుతున్నాడో వీళ్ళకి అర్థమే కాలేదు. అయితే మరియా ఏం చేసింది మరియా మళ్ళా యేసు ప్రభు ఏం చేశాడు? మరి వాళ్ళ మాట విని వాళ్ళకి లోబడి ఆయన ఉన్నట్లుగా ఇక్కడ వాక్యం చెప్తుంది. మరలా తల్లిదండ్రులకు ఆయన ఏం చేశాడు? మరలా వాళ్ళతో కూడా నజరేతుకు వచ్చి వాళ్ళకి లోబడి వాళ్ళతో కూడా ఉండి ఆయన జీవించి మరి జ్ఞానమందు, వయస్సునందు, దేవుని దయందు, మనుషుల దయందు కూడా ఆయన వర్ధిల్లినట్టుగా వాక్యం మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఆయన మరి వాళ్ళ తల్లిదండ్రులకి లోబడి జీవించినట్లుగా మనం వాక్యం ఇక్కడ చూస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి సహోదరులారా, మరి ఇలాంటి సంగతులన్నీ జరిగాయి. ఆయన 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 జ్ఞానం గురించి ఆయన బోధకులు శాస్త్రుల మధ్య కూర్చొని ఆయన అనేకులకి ప్రశ్నలు ఆయన అడుగుతూ వాళ్ళకి మరి ప్రత్యుత్తరం ఇస్తూ ఏ విధంగా మరి ఆయనకు ఉన్నటువంటి జ్ఞానాన్ని గురించి అందరూ విస్మయ పొందే విధంగా, ఆశ్చర్యపడే విధంగా మరి ఆయన గురించి జరుగుతూ ఉంటే ఆ సంగతులన్నీ మరియ ఏం చేస్తుంది? మర్చిపోలేదు. ఆ సంగతులన్నీ ఏం చేస్తుంది? మర్చిపోలేదు. మర్చిపోకుండా తన హృదయంలో ఏం చేస్తుంది? భద్రం చేసుకుంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు మరి ఇటువంటి ప్రభువును గురించినటువంటి అనేకమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి సంగతులు దేవుడు మన జీవితంలో చేసి ఉన్నాడు. వాటినన్నింటిని కూడా మనం ఏం చేయాలి? తలపోసుకోవాలి. వాటన్నిటిని ప్రభు మన జీవితాల్లో చేసిన ఈ మేళ్ళన్నీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని తలపోసుకుంటూ వాటిని గురించి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ వాటినన్నింటినీ మన హృదయంలో ఏం చేసుకోవాలి? భద్రం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని అన్నిటికంటే ముఖ్యంగా మనం హృదయంలో భద్రం చేసుకోవాలి. హల్లెలూయా. మరి ఈరోజు వాక్యంలో మనం చదువుకున్న రీతిగా మరియ ఏం చేసింది? మరి ఆ మాటలన్నిటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చి చెప్పబడిన ఆ మాటలన్నిటిని కూడా ఏం చేసింది? ఆమె హృదయంలో భద్రం చేసుకునింది, తలపోసుకొని భద్రం చేసుకునింది. కాబట్టి ఈరోజు కూడా వాక్యం మీద మనం దృష్టి పెట్టాలి. ఈ రోజుల్లో కూడా మనం ఏం చేయాలి? దేని మీద దృష్టి పెట్టాలి? వాక్యం మీద దృష్టి పెట్టాలి. మనం చాలా పాటలు పాడతాం, చాలా మనం ఎన్నో పాటలు పాడతాం, ఎన్నో అన్నిటి మీద మనం దృష్టి పెడతా ఉంటాం. కొంతమంది పాటలు పాడే మీద దాని మీద దృష్టి పెడతారు, కొంతమంది మరి అనేకమైన వాటి మీద దృష్టి పెడతా ఉంటారు. కానీ మరి మనం దృష్టి దేని మీద పెట్టాలో తెలుసా? వాక్యం మీద మన దృష్టి ఉండాలి. హల్లెలూయా. దేవ సేవకుడు దేవుని వాక్యం ఏదైతే ప్రకటిస్తున్నాడో అసలు ఆ వాక్యం ఏంటి, ఆ వాక్యం మీద మన దృష్టి ఉండాలి. వాక్యం వినడానికి మన హృదయం ఎలా ఉండాలంటే మరి తృష్ణ కొనే విధంగా ఉండాలి. వాక్యం ఈరోజు నాకు వాక్యం ఏం దొరుకుతుంది, ఈరోజు నాకు దేవుడు ఏం వాక్యం ఇస్తాడు, వాక్యం నీ హృదయాన్ని నేను భద్రం చేసుకోవాలి, దాన్ని నేను హృదయంలో నేను దాచిపెట్టుకోవాలి అని వాక్యాన్ని గురించి వెతికే వాళ్ళగా మనం ఉండాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఈ దినమున మనకిచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడి మనందరికీ కూడా ఆ వాక్యాన్ని ఆయన తన హృదయంలో భద్రం చేసే విధంగా సహాయం దయచేసి నడిపించి కాపాడును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, ఈ దినం నీవు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అవును ప్రభా, మరియ వలె మేము మా హృదయంలో నిన్ను గూర్చినటువంటి చెప్పబడిన మాటలను మేము తలపోసుకుంటూ భద్రం చేసుకోవడానికి మాకు సహాయం దయచేయండి ప్రభా. ఈ దినమున ఈ వాక్యం ఎంతమంది అయితే నీ బిడ్డలు విన్నారో ప్రతి వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ దినం నుండి నాయన వాక్యాన్ని హృదయంలో భద్రం చేసుకోవడానికి సహాయం చేయండి, దాచిపెట్టుకోవడానికి సహాయం దయచేయండి. వాక్యం నిమిత్తం, వాక్యము ప్రకారం వాక్యాన్ని తండ్రి నాయన మీ వాక్యం మీద దృష్టి పెట్టడానికి సహాయం దయచేయండి. బోధకులు ఏ వాక్యం అయితే చెప్తున్నారో మరి ఆ వాక్యం ఏంటి, అది ఎక్కడుంది, ఆ పరిశుద్ధ గ్రంథంలో ఆ వాక్యం ఏంటి, ఆ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా అది వాటి మీద దృష్టి పెట్టి ఆ వాక్యాన్ని తండ్రి నాయన హృదయంలో దాచిపెట్టుకోవడానికి, భద్రం చేసుకోవడానికి ఈ దినమున సహాయం దయచేసి నడిపించి కాపాడగలరని సమస్త మీకు అప్పచెప్పుకుంటూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక.